దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada శైవ క్షేత్రంలో మహాశివరాత్రి జాతర నిర్వహణకు విస్తృతంగా ఏర్పాట్లు చేయాలని, ప్రణాళిక ప్రకారం నిర్దేశించుకున్న పనులను జాతర సమయానికి పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి సంబంధిత అధికారులను ఆదేశించారు. మంగళవారం జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి vemulawadaలో మహాశివరాత్రి జాతర నిర్వహణకు చేయాల్సిన ఏర్పాట్లను సిరిసిల్ల ఎస్పీ అఖిల్ మహాజన్తో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మార్చి ఏడు నుంచి మార్చి తొమ్మిది వరకు మూడు రోజుల పాటు మహాశివరాత్రి జాతర వేడుకలను అత్యంత వైభవోపేతంగా నిర్వహించేందుకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని, నిర్దేశించుకున్న పనులను జాతర సమయానికి సన్నద్ధమయ్యే విధంగా వేగవంతంగా పూర్తి చేయాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. మూడు షిఫ్ట్లలో పారిశుద్ధ్య కార్మికులను నియమించి ఆలయ ప్రాంగణం, జాతర పరిసరాలను నిరంతరంగా శుభ్రం చేస్తూ పరిశుభ్రంగా ఉంచుకోవాలని, పారిశుద్ధ్య కార్మికులకు అటెండెన్స్ రెగ్యులర్ గా మానిటర్ చేసేందుకు సెక్టార్ వారీగా సంబంధిత అధికారులను నియమించాలని, మున్సిపల్, temple సిబ్బంది, పంచాయతీ కార్యదర్శుల ద్వారా పారిశుద్ధ్య కార్యక్రమాలు పర్యవేక్షించాలని కలెక్టర్ పేర్కొన్నారు. త్రాగునీరు, మూత్రశాలలకు ఇబ్బంది లేకుండా చూడాలని అన్నారు. జాతర సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని, వైద్యాధికారులు, పారామెడికల్ సిబ్బంది అవసరమైన మందులతో అందుబాటులో ఉంచాలని కలెక్టర్ సూచించారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా అవసరమైన మేర టాయిలెట్స్ ఏర్పాటు చేయాలని, దేవస్థానం క్యూ లైన్లు, పరిసర ప్రాంతాలు, రెస్క్యూ బృందాలను ఏర్పాటు చేయాలని, మిషన్ భగీరథ ద్వారా భక్తులకు తాగునీటి వసతి కల్పించాలని, ప్రతి వంద మీటర్లకు త్రాగునీటి ట్యాప్లను ఏర్పాటు చేయాలని కలెక్టర్ సూచించారు. మహాశివరాత్రి జాతర సందర్భంగా కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేయాలని, జాతర ప్రాంగణం మొత్తం సీసీ కెమెరాలు ఆధీనంలో ఉండేలా చూడాలని, సీసీ కెమెరాలు పూర్తి స్థాయిలో పనిచేయాలని, అన్ని శాఖల అధికారులు సంబంధిత సహాయ సహకారంతో విధులు నిర్వర్తించాలని, భక్తులకు ఇబ్బందులు కలగకుండా అవసరమైన మేర ఫ్లెక్సీలు, సైన్ బోర్డులు, ఎంట్రీ, ఎగ్జిట్ బోర్డులు ఏర్పాటు చేయాలని కలెక్టర్ అన్నారు. జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ ఈసారి భక్తులు రద్దీ పెరిగే నేపథ్యంలో అవసరమైన మేర తాత్కాలిక పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేయాలని, క్యూ లైన్లో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు, ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు తగిన చర్యలు తీసుకోవాలని, పోలీస్ బందోబస్తు సిబ్బందికి అవసరమైన వసతి ఏర్పాట్లు చేయాలని, పార్కింగ్ సమస్య తలెత్తకుండా ట్రాఫిక్ నియంత్రణకు జేసీబీ, టోయింగ్ వాహనాలను సిద్ధం చేయాలని ఎస్పీ అన్నారు. ఈ కార్యక్రమంలో Vemulawada D S P Nagendrachari, town and country planning అధికారి అన్సారీ, మున్సిపల్ కమిషనర్ అన్వేష్, ఆలయ E E Rajesh, A E O Jayakumari, town C I Karunakar, ఆలయ సిబ్బంది, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
లేదు లేదు
లోపల కూడా అందరూ బయటకు పోవాలా, బయటకు పోవాలా?
नहीं नहीं, क्या हुआ लास्ट टाइम अंदर वाले लोग क्या बोले दैट हमें జనాలు పోవద్దు, ఎందుకంటే లడ్డు అక్కడ ఉంది, వాళ్ళ పోదు.
అది ఇక్కడ తీసేస్తాను సార్.
ఇప్పుడు పో- పోవాలి.
నేను ఇక్కడనే సార్ ఇబ్బంది, ఎగ్జిట్ అంటేనే వచ్చేస్తారు.
To be free of uh, even in general also, why can't you have a ground లో space allot చేస్తారు కదా? సో మీకు స్టీల్ ఉంటాయి చూడండి, ఆఫీసెస్ లో, హాస్టల్స్ లో స్టీల్ इतना बड़ा रहता है, उसको बस फिल करते रहिए तो वो लोग वहाँ से अटैच्ड स्टील చైన్ మీ ఆఫీస్కి అటెండెన్స్ పంపిస్తారు.
स्टील का रहता है, इतना बड़ा रहता है, टैप करते क्या?
సో ఈ షిఫ్ట్లో ఐదు వందల మందిలో నాలుగు వందల యాభై మంది ఉన్నారు, యాభై మంది రాలేదు. దానికి తగ్గట్టు మీరు ప్లాన్ చేసుకుంటారు. ట్రాక్టర్స్ ఎన్ని పెడతాం, చెత్త లిఫ్టింగ్ ఎట్లా
మినిమం చార్జ్ వస్తుంది.
సార్, రెండు పెంచారు ఎనిమిది ట్రాక్టర్స్, దానికి కూడా రోజంతా తిరగాలి. అది ఒక షిఫ్టే పెట్టుకుంటారు
పోతున్నాయి కింద.
ఎగ్జిట్ సార్ ఇక్కడ ఉంటుంది.
ఎగ్జిట్ ఎంట్రీ ఈ ఆటో
ఈ కార్లు ఉన్నాయి దగ్గర.
ఈ వ్యాన్
దాంట్లో
కాబట్టి సెవెన్.
ఉంటారు కదా, థౌజండ్స్లో ఇక్కడే కూర్చుని ఉంటారు. ఓకే, సింటాక్స్ ట్యాంక్ పెట్టారు. Syntax tank taps, battery of taps కూడా చేస్తే.